ఇవన్నీ బాగున్నాయి. ఆఫ్రికన్ బర్డ్ I chilli ఇప్పుడు ఇవి బాగున్నాయి, తీసుకో. ఈ రెండు ఈ ఈ రెండు ట్రైలు బాగున్నాయి, ఇవి బాగున్నాయి చూడు. So African birdeyechilly in India. So గమనించండి, ఇది ఆఫ్రికన్ బర్డ్ ఐ చిల్లీ, ఇది నార్మల్ చిల్లీ. చూడండి, గమనించండి డిఫరెన్స్. ఇది నాకేమో స్ట్రైట్గా ఉంది క్యారెట్ ఆకారంలో, ఇదేమో మీకు రౌండ్ షేప్ ఉంది చూడండి. సో ఇది అనమాట ఈ chilli African bird eye chilli. ఇది ఇది వచ్చేసేమో నార్మల్ చిల్లీ అనమాట. ఆఫ్రికన్ బర్డ్ ఐ చిల్లీ పండించిన ఏకైక రైతు ఇండియాలోనే, టోటల్ ఇండియాలోనే he is the number one farmer. So ఈ విధంగా మీకు అప్డేట్స్ పెడతాను సోదరులరా, మీరు గమనించండి. ఈ క్రాప్ యొక్క పర్ఫార్మెన్స్ కానీ, ఈ క్రాప్ యొక్క ఈల్డ్ కానీ కమింగ్ సూన్ మీకు అన్నీ పెడతాను. So is only one farmer, almost twenty five acres. మంచి అప్డేట్స్ ఇస్తాం. సో ఇది పెంచుకున్నందుకు పెంచుకోవాల్సిన ఆవశ్యకత ఏంటిది, ఇవన్నీ మీకు రాబోయే రోజుల్లో దాదాపుగా ఏంటంటే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను సోదరులారా, గమనించండి. ప్రతి రైతు ఇది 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 గ్రో చేయాల్సిందే. ఈ నార్మల్ చిల్లీ ఇది ఇది వద్దు, ఈ నార్మల్ చిల్లీ కాకుండా ఇది నార్మల్ చిల్లీ ఇది వద్దు, రెగ్యులర్గా మనం పండించే చిల్లీ. సో మనం ఈ చిల్లీకి వెళ్ళాలన్నమాట. సో మన రైతాంగాన్ని అప్పుల ఊబిలో నుంచి, కష్టాల కడల నుంచి వాళ్ళ ఆర్థిక సులంబన అంటే వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్ కావాలంటే ఇలాంటి చిల్లి వేసుకుంటేనే రాబోయే రోజుల్లో రైతులు అనేవాళ్ళు గొప్పగా రైతు తన కాళ్ళ మీద తను డబ్బు సంపాదించుకునేది ఎట్లనో చూపిస్తాను మీకు. ఏడు సంవత్సరాల కష్టం అనమాట, ఏడు సంవత్సరాల శ్రమ. సో సో ఇది రెగ్యులర్, ఇది రెగ్యులర్ మీరు చూడండి, ఇది అందరూ వేసుకునే రెగ్యులర్ చిల్లీ. బట్ ఇది వచ్చేసేసి ఆఫ్రికన్ బర్డ్ ఐ. దీని దీని యొక్క దీని యొక్క మొక్కను కూడా చూడొచ్చు మీరు, మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను.
సో ఈ విధంగా చూడండి ఇట్లా ఉంటుంది అన్నమాట. చూడండి సోదరులారా, అద్భుతం అన్నమాట సోదరులారా. ఈ మొక్క మనిషి మన యొక్క ఇండియా ఫార్మర్స్ యొక్క ఫేట్ని మార్చబోతుంది రాబోయే రోజుల్లో. మీరు గమనించండి, వ్యవసాయంలో ఎన్ని రకాల మార్పులు వస్తాయో మీరే గమనించండి. పచ్చికాయలు వచ్చేసేమో four fifty to twelve hundred దాకా ఉంది. డ్రై కాయలు వచ్చేసేసి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు చిల్లర అన్నమాట. సో ఆ విధంగా పర్ కేజీ నేను చెప్పేది. సో ఇది రాబోయే రోజుల్లో ఈ చిల్లీ ఈ చిల్లీ అనేది మన యొక్క రైతులకి సంజీవని అనమాట. గమనించండి, మీరే చూస్తారు దీని యొక్క అద్భుతమైన ప్రతిభ. సో ఇలాంటి చిల్లీ వేసుకుని సోదరులారా దయచేసి. సో దీని చిల్లీ కాస్ట్ కూడా ఎక్స్పెన్సివ్. ఇది పర్ పర్ సీడ్ వచ్చేసి టెన్ రూపీస్ అబవ్ పడుతుంది. సో ఈ చిల్లీ వల్ల మీకు ప్రతి రైతు ఇండియాలో ప్రతి రైతు ఎకరానికి ట్వంటీ ల్యాక్స్ ఖచ్చితంగా వస్తాయన్నమాట. గ్యారంటీ, కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ అనమాట. సో చూడండి మీరు, కమింగ్ సూన్, రాబోయే రోజుల్లో వండర్స్ చూడబోతున్నారు మీరు. సో ఈ విధమైన చిల్లీ చూడండి సోదరా, దీని యొక్క లీఫ్ కానీ ప్రపంచంలోనే కాస్ట్లీయెస్ట్ చిల్లీ అనమాట ఇది. సో ఇంత కాస్ట్లీ అయిన చిల్లీ ఎక్కడ లేదు, మీరు గమనించండి. మీరు గమనించండి, ఇదేమో నార్మల్ చిల్లీ, ఇదేమో ఆఫ్రికన్ birdeyechilly. చూడండి దీని దీనికి డిఫరెన్స్ చూడండి మీరు, చూసారా? ఇది వచ్చేసేమో నార్మల్ చిల్లీ, నార్మల్గా మనం వేసుకునేది. ఇది వచ్చేసేమో ఆఫ్రికన్ birdeyechilly, చూసారుగా. సో ఈ విధంగా ఏంటంటే ఈ చిల్లీ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే రైతు స్వలంబన, అంటే రైతు తనను తనను డెవలప్ చేసుకోవాలి. సో తనను తనను ఎట్లా వృద్ధిలో తెచ్చుకోవాలనేది. డ్రై కాయలు వచ్చేసి డ్రై కాయ దీని ఈల్డ్ వచ్చి డ్రై కాయ వచ్చేసేసి నాలుగు నుంచి ఏడు టన్నులు, పచ్చికాయలు వచ్చేసి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు టన్నులు. ఇది దిగుబడి అనమాట. ఒక్కసారి మొక్క నాటామంటే ఇంకా దీనికి మళ్ళీ మొక్క తీయాల్సిన పని ఉండదు. ఎనిమిది సంవత్సరాలు ఈ మొక్కను పెట్టుకోవచ్చు. ఓకే, మళ్ళీ మళ్ళీ దీన్ని మొక్కకు పెట్టాల్సిన అవసరమే లేదు, ఆవశ్యకత లేదు. ఓకే, ఈ చిల్లీ ఆల్రెడీ సక్సెస్ఫుల్గా అన్నీ ఓకే పాస్ అయిపోయింది ఇది. ఓకే, ఏదో మీరు చూస్తున్నారు. ఈ చిల్లీ సీడ్ కూడా చాలా ఎక్స్పెన్సివ్. ఓకే, సో రాబోయే రోజుల్లో మీరు అందరికీ రైతులందరికీ ఇది అందుబాటులో రావచ్చు తొందరలో. ఇది సోదరులు దీని గురించి చూడండి సోదరులు, అద్భుతం అన్నమాట.
సో చూడండి, ఈ యొక్క సీడ్ యొక్క జర్మినేషన్ కానీ ఎక్సలెంట్ అన్నమాట. చూడండి, సీడ్ జర్మినేషన్ అనేది పర్ఫెక్ట్ అన్నమాట. సో రెగ్యులర్ చిల్లీ కంటే కూడా రెగ్యులర్ చిల్లీ కంటే ఎనిమిది రెట్లు ఎనిమిది రెట్లు ఇన్కమ్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో ఇది సోదరులు గమనించండి. సో సో వండర్ అన్నమాట ఇది. సో ప్రతి ఒక్కళ్ళు రాబోయే రోజుల్లో దీని గురించి వింటారు, చూస్తారు, దీని యొక్క అద్భుతాలు మీరు చూస్తారు కూడా. సో ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఈ చిల్లీ వేసుకుంటారు రాబోయే రోజుల్లో, చూడండి మీరు, సరేనా? ఇది సోదరులారా, thank you. So ఇది చిల్లీ నార అనమాట. మీరు అంత బర్డ్ చిల్లీ. సో ఈ విధంగా ఉంటుంది బర్డ్ చిల్లీ.